Welcome to TR TV Telangana. నేను మీ అనిల్. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పాలనలో 9.5 సంవత్సరాలు అయితే జరిగింది. ఈ పాలనలో వాళ్ళు ఇచ్చిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో చాలా వరకు అయితే స్కామ్స్ జరిగినట్టు కూడా ఒకటి ఒకటైతే బయటకు వస్తూ ఉంది. కేసీఆర్ పాలన ఏ విధంగా ఉంది, కేసీఆర్ పాలన తెలంగాణ ఎంతవరకు అభివృద్ధి పదంలో ఉందనే విషయాలు ఒకసారి అయితే మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే అటు గొర్రెల పంపిన దాంట్లో కూడా స్కామ్ కావచ్చు, లేకుంటే రేషన్ బియ్యం ఏదైతే సివిల్ సప్లై ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా పెద్ద భారీ ఎత్తున స్కామ్ జరిగింది. తర్వాత ఇప్పుడు వచ్చిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే తెలంగాణ ఆడపడుచులకి బతుకమ్మ పండగలకి ఇచ్చే చీరలలో కూడా స్కాములు జరిగినాయి అన్నట్టు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. దాదాపు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు దిశ పత్రికలో వచ్చిన పదన వార్త ఏమన్నంటే 1000 కోట్ల స్కామ్ అయితే చీరల జరిగిందని కూడా చెప్తా ఉంది. బతుకమ్మ చీరల స్కామ్లో అయితే భారీ కుంభకోణము, దీని వెనకాల బీఆర్ఎస్ ఎవరైతే నాయకులైతే ఉన్నారో వాళ్ళ బినామీలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారని కూడా తెలుస్తా ఉంది. దాదాపుగా 1000 కోట్లు, 1000 కోట్లు అంటే అది తమాషా కాదు కదా. 1000 కోట్లు అంటే తమాషా కాదు. అది 1000 కోట్లు అంటే మరి ఎవరు తిన్నాడు? బీఆర్ఎస్ సంబంధించిన బినామీలు అంట, మరి 1000 కోట్లు అంట. ఆఖరికి చీరల మీద ఏమని చెప్పిండు? చీరలు పంపించేటప్పుడు నా ఆడపడుచులకి, నా చెల్లెళ్ళకి, నా అక్కలకి, నా తల్లులకి, నేను మా చేనేత కార్మికులకి ఒక చేనూతకి ఇచ్చేటట్టుగా వాళ్ళకి పని ఏదైతే కల్పించేటట్టు, మరి అదే విధంగా నా అక్క చెల్లెళ్ళకు కూడా నేను ఒక అన్ననై చీరలు పెడుతూ ఉన్నా మీకు బతుకమ్మ పండగకి అని తనైతే చీరల మంచి పథకం అని కూడా చెప్పుకోవచ్చు. మరి అలాంటి నేపథ్యంలో దీన్ని కూడా వాళ్ళు మరి ఈ వాళ్ళు ఏవైతే తీసుకొచ్చిన పథకాలు ఏవైతే ఉన్నారో అవన్నీ స్కామ్ల కోసమనే అర్థమవుతా ఉంది. ఈ చీరలు వాళ్ళకి పంచిపెట్టడానికి చేనేత కార్మికుల దగ్గర మేము కొంటున్నాము, వాళ్ళకు కూడా చాలా వరకు అయితే ఇప్పటికి కూడా బకాయిలు ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఆ అమౌంట్ ఏదైతే బతుకమ్మ చీరలకు సంబంధించిన ఏదైతే పెండింగ్ అమౌంట్ కూడా చాలా ఇవ్వాల్సి ఉంది వాళ్ళకి చేనేత వర్కులకి. చాలా మంది కూడా అప్పుడైతే వాపోయారు, కేసీఆర్ సార్ మాకు ఇంకా చేనేత సంబంధించిన కొన్ని చీరలు అయితే మరి బతుకమ్మ సందర్భంలో తీసుకున్నారు, ఆడపడుచులకు ఇవ్వడానికి తీసుకున్నారు. మరి ఆ చీరలు కూడా మాకు చూసుకున్నట్లయితే చాలా వరకు డబ్బులు రావాలని కూడా కొంతమంది ఆర్థిక ఇబ్బందుల వల్ల సూసైడ్ చేసుకున్న వాళ్ళు చేనేత కార్మికులు ఉన్నారు. చాలా మంది సూరత్ అటు చూసుకున్నట్లయితే వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళి వాళ్ళ జీవనోపాధి కల్పించుకున్న అంటున్న నేతన్నలని వాళ్ళని తెలంగాణ తీసుకొస్తా అని చెప్పినావు. తెలంగాణ తీసుకొస్తా అని చెప్పేసి ఈ రోజు ఏం చేసినావు నువ్వు కూడా మళ్ళీ సూరత్కి సంబంధించిన లేకుంటే భీమండికి సంబంధించిన కిలోలలో చొప్పున నువ్వు కొనుక్కొని వచ్చి చీరలు ఈరోజు దాన్ని కలర్ మార్పిచ్చేసి ఇక్కడ ఉన్న అక్కయ్యలకి ఇత్తి. అక్కడున్న తెలంగాణ ఎవరైతే ఇక్కడ వలస పోయారో, ఇక్కడ ఉపాధి లేదని, ఇక్కడ తెలంగాణలో ఉపాధి లేదు అని వలస పోయిన సూరత్లో వలస పోయిన కాడకి నువ్వు అక్కడ నుండి నువ్వు మళ్ళీ మెటీరియల్ అన్ని నువ్వు ఇక్కడ తీసుకున్నావు. నువ్వేమని చెప్పావు? ఇక్కడ చేనేత వస్త్రాలని నేను ఇక్కడ మన తెలంగాణను ఉత్పత్తి అయితే వాటినే మరి మా అక్కయ్యలకి ఇస్తా అని చెప్పావు. అలా కాకుండా నువ్వు మళ్ళీ నువ్వు కూడా సూరత్ పోయి చేసుకుంటే దాదాపుగా ఇప్పుడు 1000 కోట్లు అంట.
1000 కోట్ల స్కాము. మరి దీన్ని ఎవడు తిన్నాడో కూడా ఇప్పటికున్న ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా బయటికి తీయాలి. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే గొర్రెల స్కామ్ జరిగింది, అటు పోతే ఇంకా దళిత బంధువుల కొంత స్కామ్ జరిగింది, మరి లేకుంటే ఈ రేషన్ బియ్యం సివిల్ సప్లై దాంట్లో స్కామ్ జరిగింది జరిగింది జరిగిందని చెప్తా ఉన్నారు. కానీ ఎక్కడ ఆధారాలతోని కానీ లేకుంటే ఆ ఎవరున్నారు దాని వెనకాల ఎవరున్నారు వాళ్ళకి మరి వాళ్ళపైన కేసులు వేయడం కానీ అవేం జరగట్లేదు. ఏంటంటే నిందలు మోపుతా ఉన్నారు. అవి నిందలు కాదు, నిజాలే ఉంటాయి, ఆల్మోస్ట్ నిజాలే ఉంటాయి. ఆ నిజాలనైనా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు మౌనంగా ఉంటుంది? మరి వీళ్ళిద్దరు కావాలని చేస్తూ ఉన్నారా? తెలంగాణ ప్రజలకి అన్యాయం చేస్తూ ఉన్నారా? ఎందుకు ఇప్పుడు 1000 కోట్ల స్కామ్ జరిగిందని మీరు చెప్తా ఉన్నారు కదా, అంటే ఇది ఇప్పుడు బయటకు వచ్చింది కదా, మరి దీనిపైన మీరు తీసుకునే చర్య ఏంటిది? ఈ 1000 కోట్ల రూపాయలు ఎవరింట్లో పోయినాయి? వాడు ఎవడికి ఆ సొమ్ము దాచిపెట్టుకున్నాడు? ఎందుకు పోవాల్సి వచ్చినాయి అనే విషయాలన్నీ కాంగ్రెస్ గవర్నమెంట్ బయట పెట్టాలి. ప్రజలకి అవి 1000 కోట్లు తప్పిదారి పట్టినాయి కాబట్టి అవి తెలంగాణ ప్రజలకి ఇచ్చే ఆలోచన చేయాలి. అయితే ఈ స్కామ్ కూడా ఏంటంటే బయటికి రావడానికి గల కారణం ఏంటంటే, ఇక రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిండు, ఇక కేసీఆర్ చాలా ఘనంగా ఇచ్చింది కదా అన్ని, అక్కయ్యలకు చీరలు ఇస్తున్నా అది ఇస్తున్నాను బతుకమ్మ పండుగలకి ఇస్తుంది. మరి ఈయన వచ్చింది, మరి ఈయన కూడా ఇవ్వాలి కదా, మరి రేవంత్ రెడ్డి కూడా ఇవ్వాలి కదా. మరి ఇవ్వాలంటే మరి దాని మీద కూడా ఒక కమిటీ వేసిండు. మరి అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకునే ప్రయత్నంలో దాంట్లో కూడా 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని బయటకు వచ్చింది. అంటే మీరు ఏది వదిలిపెట్టలేదని నాకు అర్థం అవ్వట్లేదు. ఏది అసలు వాళ్ళు తినే తిండి కాంచెలి, ఆ సివిల్ సప్లై తిండి కాంచెలి, బియ్యం కాంచెలి, ఈరోజు ఆడపడుచులకు ఇస్తున్న చీరల కాంచెలి మీరు స్కామ్లు చేస్తారు. స్కీముల పేరుతోనే స్కామ్లు చేసిన గవర్నమెంట్ అనుకోవాలా, లేకుంటే నిజంగా ప్రజల కోసం ఆలోచించిన గవర్నమెంట్ అనుకోవాలా, నిజంగా పేదలకి అండగా ఉన్న గవర్నమెంట్ అనుకోవాలా, ఏమనుకోవాలా మీరే చెప్పండి. మరి ఇంతవరకు కూడా స్పందించలే ఏ బీఆర్ఎస్ నాయకుడు కూడా స్పందించకపోవడం గమనార్థం. ఎందుకంటే ఇంత పెద్ద వార్త వస్తూ ఉంది, 1000 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని వార్త వస్తూ ఉంటే ఇప్పటివరకు బీఆర్ఎస్ అధినాయకుడు కానీ లేకుంటే ప్రెసిడెంట్ కానీ ఎవరు కూడా మాట మాట్లాడట్లేదు. అసలు ఇది నిజమా అబద్ధమా అని కూడా మీరు చెప్పే, మీ మీద నింద వచ్చినప్పుడు మీరు చెప్పే ఉంటుంది కదా మీకు, కనీసము మీరు చెప్పడానికి కూడా ప్రయత్నిస్తలేదంటే అక్కడ ఎంతో కొంత మౌనంగా ఉంటున్నారంటే మరి దానికి ఆ మౌనానికి సమాధానము మరి ప్రజలు అర్థం చేసుకుంటా ఉంటారు. 1000 కోట్లు అంట, ఒకసారి మొత్తం చదివే ప్రయత్నం అయితే చేద్దాం. సూరత్ భీవండి నుంచి కిలోల చొప్పున కొనుగోలు, పీకులు కట్ చేసి రంగులో అద్దే వైనం, చివరకు 25 నుంచి 30 వరకు వ్యయం, ప్రభుత్వం నుంచి 200 నుండి 250 రూపాయల వసూలు. ఇగో చూడు, మొత్తం దానికి ఒక చీర ఖర్చు అట ఎంత, 25 నుండి 30 రూపాయల చీర ఖర్చు. వాళ్ళు తీసుకొచ్చిన చీర ఖర్చు ఇది వాళ్ళు తీసుకొచ్చిన చీర ఖర్చు 30 వరకు ఉంటే వాళ్ళు తీసుకునేంత మరి గవర్నమెంట్ నుండి అంటే 200 నుండి 250 రూపాయలు తీసుకున్నారంట.
మన అయ్యే జాగిరా? నాకు అర్థం అవ్వట్లేదు. ఈ 30 రూపాయలకి నువ్వు ఇస్తా అన్నది వాళ్ళ కాంచెలో ఒక అమౌంట్ తీసుకొని ఈరోజు 250 రూపాయలు నువ్వు ఎట్లా కట్టుకుంటావు నాకు అర్థం అవ్వట్లేదు. అంటే ఇది ఏదో రోజు నిజం అనేది బయటికి వస్తుంది. ఈరోజు బయటకు వచ్చింది, ఈ నిజం అనేది బయటకు వచ్చింది. మరి దీని మీద మరి తెలంగాణ ప్రజలు కూడా ఆడపడుచులు కూడా మరి ఏం చెప్తారు, మరి కేసీఆర్ని ఏమంటారు, మరి వాళ్ళ దానికే వదిలేద్దాం. ఎందుకంటే మనం అంత పెద్దోళ్ళమైతే కాదు, కేసీఆర్ అనేది పెద్దోళ్ళమైతే కాదు, కేసీఆర్ దేవుడు అనుకునే వాళ్ళం. మరి దాని కింద అధికారులు ఎవరైతే ఉంటారో ఆ అధికారులు చేసిన తప్పుదాలు కాబట్టి మరి ఇట్లయితే ఉంది. ఇక సెంటిమెంట్ పేరుతో ప్రజాధనం దోపిడీ, ఆ స్కీముల్లో అవినీతి జరిగిందని ఇప్పటికే సీఎం విమర్శలు, ఆ స్కాముల లెక్కలపైన ఆరా తీస్తున్న అధికారులు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన బతుకమ్మ చీరల స్కామ్లో 1000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది తెలుస్తుంది. ఈ స్కామ్లో గులాబీ లీడర్ బినామీలు మాత్రమే ఉన్నారని తెలుస్తా ఉంది. ఇక చూడు వాళ్ళే ఉన్నారంటే ఈ 7 నెలల్లో దాదాపుగా అంటే వాళ్ళు మొత్తం ఖర్చు పెట్టిన దీనికి 2170 కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టిళ్ళు. దీంట్లో 1000 కోట్లు అంటే దాదాపుగా 49% మరి వాళ్ళ బీఆర్ఎస్ ఎవరైతే బినామీలు ఉన్నారో వాళ్ళకైతే తీసుకున్నారు. అంటే తెలంగాణ ప్రజలకు మొత్తానికి కలిపి ఆడపడుచులకు కలిపి 51% ఇస్తే ఆ బీఆర్ఎస్లో ఎవరైతే నాయకులు బినామీలు ఏవైతే ఉన్నారో వాళ్ళకి 49% ఇచ్చిండు పైసలు. ఇక చూడు ఎంత విచిత్రం అనిపిస్తూ ఉందంటే మరి ఇంత పెద్ద అమౌంట్ నీకు దాదాపుగా 49 అంటే ఇంకొక పర్సెంట్ అయితే ఇక 50-50 అన్నట్టే కదా. మరి ఇంత పెద్ద అమౌంట్ పక్కదారి కప్పుతుంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? మీ కింద ఉన్న మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? మీ కాడున్న అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇదంతా మీకు తెలిసే తెలియకుండా అయితే జరగదు, ఆల్మోస్ట్ మీకు తెలిసే జరుగుతుంది. ఎందుకంటే ఇది అంత పెద్ద అమౌంట్ కాబట్టి మీకు తెలిసి జరుగుతాయి కాబట్టి మీరు ఎందుకు మౌనంగా ఉండాల్సి వచ్చింది? అప్పుడు మౌనంగానే ఉంటున్నారు, ఇప్పుడు కూడా మౌనంగానే ఉంటా ఉన్నారు. బీఆర్ఎస్ నాయకులు ఏవైతే స్కీములు తీసుకొచ్చిర్రో ఆ స్కీములలో ఒక్కొక్కటైతే స్కామ్లు అయితే బయటపడతా ఉన్నాయి. నిజంగా తెలంగాణకి గొప్ప వ్యక్తి, తెలంగాణ మొదటి సీఎంగా ఉన్న మన కల్వకుంట్ల చంద్రశేఖరరావునైతే చాలామంది అయితే దేవుళ్ళగా కొలిచే టైంలో మరి తన కింద అధికారులు ఈ విధంగా చేయడము, ఇవన్నీ బయటికి రావడం చాలా ఘోరం అనిపిస్తూ ఉంది. నిజంగా ఆడపడుచులకి పంచే చీరలలో కూడా ఇంత పెద్ద దోపిడీ చేస్తూ ఉన్నారు. ప్రతి దాంట్లో దోపిడే. ఎందుకు ఇంతగానో మరి దోసుకున్నారో మాకు అర్థం అవ్వట్లేదు. అట్లా దోసుకున్నందుకే కావచ్చు ఈ రోజు మరి మీ పరిస్థితి కావచ్చు, మీ కుటుంబ పరిస్థితి కావచ్చు, తెలంగాణ ప్రజలు మీకు చెప్పిన బుద్ధి కావచ్చు, మీ పార్టీ నాయకులు ఆ ఫిరాయింపుల మీద చేస్తున్న అంటే వెళ్తున్న పక్కదారిలోకి వెళ్తున్న విధానం కావచ్చు, గతంలో ఏదైతే చేసిర్రో దానికైతే మీరు ఫలితం అనుభవిస్తూ ఉన్నట్టు కూడా మనకైతే కొంతవరకు అయితే తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ ఈ చీరల విషయం కూడా మరి ఇంత దారుణంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ చేయడం అయితే ఇది చాలా అన్యాయం అని కూడా చెప్తా ఉన్నాము. 3.5 లక్షల కోట్లకి తెలంగాణ బాకింది. ఇక వచ్చే సంవత్సరంకి అయితే 7 లక్షల వరకు కూడా పోయే ఛాన్సెస్ ఉంది. మరి ఇంత అప్పుల్లో ఉన్న తెలంగాణ ఇలాంటి స్కామ్లు, ఇలాంటి స్కీములు ఏంది ఇది ఇంతగానము దోపిడీ చేసుకొని, మరి ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మరి అప్పట్లెక్క కాకుండా తెలంగాణ ప్రజలకి, బడుగు బలహీన వర్గాలకి మేలు చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.